ఆచి కారం పొడి.
అదరగొట్టే కారం, రంగు, రుచి ఆచి కారం పొడి.
ఆన్ స్క్రీన్ అయినా ఆఫ్ స్క్రీన్ అయినా అల్ట్రా గ్లామరస్ లుక్స్ లో కనిపించే బ్యూటీ మాళవిక మోహనన్. పేరుకు సౌత్ హీరోయిన్ అయినా గ్లామర్ షో విషయంలో నార్త్ బ్యూటీస్ కి టఫ్ కాంపిటీషన్ ఇస్తారు ఈ భామ. ఈ రేంజ్ లో గ్లామర్ షో చేసే మాళవిక తన ఫేవరెట్ స్టైలింగ్ గురించి ఇంట్రెస్టింగ్ కమెంట్స్ చేశారు. Have a look.
Malavika Mohanan the Raja Saab సినిమాతో టాలీవుడ్ ఎంట్రీ ఇచ్చిన ఈ భామ ఆశించిన స్థాయిలో సక్సెస్ సాధించలేకపోయారు. అయితే హీరోయిన్ గా పెద్దగా పేరు రాకపోయినా సోషల్ మీడియాలో గ్లామరస్ ఫోటోషూట్స్, రెడ్ కార్పెట్ అపీరెన్స్లతో మంచి గుర్తింపే తెచ్చుకున్నారు. The Raja Saab result కూడా తేడా కొట్టేయడంతో గ్లామర్ రోల్స్ కు బ్రేక్ ఇవ్వాలని ఫిక్స్ అయ్యారు మాళవిక. ఆల్రెడీ తంగలాన్ మూవీలో నెగిటివ్ రోల్ చేసిన ఈ భామ upcoming moviews విషయంలోనూ ఇదే ట్రెండ్ ఫాలో అయ్యే ఆలోచనలో ఉన్నారు. కెరీర్ స్టార్టింగ్ లో స్టార్ హీరోల సినిమాల్లో ఛాన్స్ వస్తే చాలు అనుకున్న ఈ బ్యూటీ ఇప్పుడు మనసు మార్చుకున్నారు. పర్ఫార్మెన్స్ కు స్కోప్ ఉన్న బలమైన పాత్రల కోసం ఎదురు చూస్తున్నారు. అందుకే హరీబరీగా సినిమాలు చేసేయకుండా డిఫరెంట్ మూవీస్ కోసం వెయిట్ చేస్తున్నారు. తన ఫ్యాషన్ స్టేట్మెంట్ విషయంలోనూ ఇంట్రెస్టింగ్ కామెంట్స్ చేశారు మాళవిక. ఎంత మోడ్రన్ గా కనిపించినా శారీ కట్టుకుని బొట్టు, కాటుక, పూలు పెట్టుకోవడమే అసలైన ఫ్యాషన్ అంటున్నారు. ప్రొఫెషనల్ గా మోడ్రన్ గా కనిపించినా పర్సనల్ గా సంప్రదాయబద్ధంగా ఉండడానికి ఇష్టపడతానని చెప్పారు.